అమరావతికి టాలీవుడ్ జై కొడుతోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో నిర్మాతల భేటీ వెనుక పెద్ద రహస్యమే ఉందని టాక్ వినిపిస్తోంది. టికెట్ల విషయం చాలా చిన్నదని నిర్మాతలు చెబుతున్నారు. అంటే ఏదో పెద్ద విషయం గురించే చర్చ జరిగిందని తెలుస్తోంది. ఏపీలోని సినీ పరిశ్రమ అభివృద్ధికి సహకారం అందిస్తామని టాలీవుడ్ ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో చిత్ర పరిశ్రమ డెవలప్మెంట్ జరగాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలిపింది. అయితే తమకు ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా అనుకూలమైన నిర్ణయాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అమరావతి అయితే ఇండస్ట్రీకి అనుకూలంగా ఉంటుందని పరిశ్రమ పెద్దలు భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం వైజాగ్లో చిత్ర పరిశ్రమ ఉంటే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే అక్కడ రామానాయుడు స్టూడియో కూడా ఉంది. అయితే దీనిపై సినీ ప్రముఖులు భిన్నాభిప్రాయం వ్యక్తం చేశారు. అమరావతి, హైదరాబాద్ మధ్య ప్రొడక్షన్, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. అమరావతి కాకుండా వైజాగ్ అయితే బడ్జెట్ పెరిగే అవకాశం ఉందని యోచిస్తున్నారు. గతంలో టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఏపీలో సినిమా షూటింగ్స్కే పరిమితమైంది. గత సర్కార్ సినీ స్టూడియోల నిర్మాణాలకు, షూటింగ్స్కు త్వరగా అనుమతులు ఇస్తామని హామీ ఇచ్చినా వెళ్లలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడంతో చకచక అడుగులు వేస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖులు ఏపీ సర్కార్తో నిత్యం టచ్లో ఉంటున్నట్టు తెలుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో టాలీవుడ్ సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్,
ఈ రోజున AP deputy CM Pawan Kalyan ని టాలీవుడ్ నిర్మాతలందరూ కూడా, అగ్ర నిర్మాతలందరూ కూడా కలవటం మనకు తెలిసిన విషయం. అయితే ఇక్కడ ప్రస్తుతం చూస్తుంటే వారు ఎందుకు కలిశారు అనే దానికి మాత్రం ఇప్పుడు కొత్త కొత్త విషయాలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి అవుతుంది. ఎందుకంటే టికెట్ల విషయం పైన మాట్లాడారని అంటున్న ఈ సమయంలోనే అటు నిర్మాతలు కూడా చెప్పడం జరిగింది. టికెట్ల అంశం అనేది చాలా చిన్న అంశం అని కూడా వాళ్ళు ప్రకటించడంతో మరి ఏ అంశాలపైన ఆ డిప్యూటీ సీఎం పవన్ తో ఇప్పుడు చర్చించారు, త్వరలోనే ఏపీ సీఎం చంద్రబాబును కూడా కలవబోతున్నారు కాబట్టి అక్కడ ఏ విషయాలు ప్రస్తావిస్తారు అనే విషయాలపైన కొంత చర్చ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏపీలో సినీ డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ప్రస్తుతం టాలీవుడ్ కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి చెందాలని కూడా టాలీవుడ్ కోరుకుంటున్న ఈ సమయంలో తమకు అనుకూలమైనటువంటి ప్రదేశం ఎక్కడుంది అని చూపిస్తుంది. ప్రస్తుతం అమరావతి అయితే తమకు చాలా దగ్గరగా ఉంటుందని కూడా వాళ్ళు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల ఏంటంటే బడ్జెట్ చాలా తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇతర అన్ని కూడా తగ్గే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ టు అమరావతి అంటే చాలా తక్కువ వ్యవధిలోనే షూటింగ్స్ కి వెళ్ళి రావచ్చు, మిగతా అన్ని ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. దాంతోపాటు అమరావతి డెవలప్మెంట్ లో కూడా తమ వంతు పాత్ర కూడా సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తుంటే అక్కడ కనుక తమకు అనుకూలంగా నిర్ణయాలుంటే మాత్రం తప్పకుండా సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కూడా టాలీవుడ్ ఎంతో పనిచేస్తుంది, అమరావతి డెవలప్మెంట్ కోసం కూడా మేము కూడా ఉంటామని కూడా ఆ నిర్మాతలు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కనుక సినిమా స్టూడియోల నిర్మాణంతో పాటు అక్కడ షూటింగ్లకి సింగిల్ విండో సిస్టమ్ పద్ధతి తీసుకొచ్చి మిగతా అన్ని విషయాలు కూడా సినీ నిర్మాతలకి ఇటు ఇండస్ట్రీకి అనుకూలంగా కీలక నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇండస్ట్రీ ఇప్పుడు హైదరాబాద్ లో ఉండే విధంగానే సినిమా స్టూడియోలు ఏ విధంగా ఉన్నాయో అక్కడ కూడా నిర్మాణాలు కూడా చేపట్టే విధంగానే ఆ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం చూస్తుంటే హైదరాబాద్ లో చూస్తుంటే సినిమా స్టూడియోలు మనం చూసుకోవచ్చు. రామనాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో, తర్వాత మిగతా కొన్ని ఇలాంటి స్టూడియోలు మనం చూడడం జరిగింది.
వెంకట్
కానీ ఇప్పుడు అక్కడ నిర్మాతలు ఒక ప్రతిపాదన కూడా అక్కడ పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. అది ఏంటంటే నిర్మాత అందరు కలిపి కూడా ఒక పెద్ద స్టూడియో లాగా, ఇక్కడ ఇండివిజువల్ గా ఉన్నటువంటి స్టూడియో లాగా కాకుండా నిర్మాతలు అందరూ కలిసి ఒకే యూనిట్ లాగా ఒక స్టూడియో పెద్దది లాగానే అక్కడికి పెడితే దానివల్ల సినిమా ఇండస్ట్రీ అన్ని కూడా షూటింగ్స్ అన్ని కూడా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనే భావన కూడా ఉండటం జరిగింది. అంటే మనం ఇక్కడ చూడొచ్చు రామోజీ ఫిలిం సిటీ ఏ విధంగా ఉంది, ఆ విధంగానే అక్కడ కూడా ఒక పెద్ద స్థాయిలోనే సినీ స్టూడియోకి సంబంధించి ఒక ఫిలిం సిటీ లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకునే విధంగా చేయాలన్న ఒక ప్లాన్ తో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఆయన చాలా కీలకంగానే కొన్ని మాటలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఇవన్నీ విషయాలు కూడా సీఎం చంద్రబాబు మీట్ అయిన తర్వాత మాత్రం దాన్ని అక్కడ చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని ప్రకారమే నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం కూడా ఇటు సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కూడా ఇప్పటికే చాలా సార్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మీరు వస్తే తప్పకుండా ఎన్నో చేద్దాము, సినిమా డెవలప్మెంట్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనేది కూడా ఏపీ ప్రభుత్వం కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీకి సంబంధించి గతంలో అక్కడ ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కానీ ఇండివిజువల్ గా కలవడం జరిగింది.
వెంకట్
కానీ ఇప్పుడు మాత్రం మొత్తం ఇండస్ట్రీకి సంబంధించి నిర్మాతలు కూడా కీలకమైన నిర్మాతలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఈ రోజున ఈ విషయాలపైన ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. బలరాం,
వెంకట్ అంటే సినీ పరిశ్రమ పెద్దలు సమావేశం తర్వాత మీడియా ముందుకు వచ్చి టికెట్ల అంశం అనేది చాలా చిన్నది అంటూ కూడా వారు చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా అసలు టాలీవుడ్ ముందు ఎటువంటి సవాళ్లు ఉన్నాయి, అసలు ఈరోజు ఈ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా సినీ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.
మా సినిమా టికెట్లు అనేది చాలా చిన్న విషయం అనేది నిర్మాత అల్లు అరవింద్ కూడా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ దృష్టిలో ఇప్పుడు ఇండస్ట్రీకి కావాల్సింది ఆ ఇండస్ట్రీ ప్రస్తుతం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది అంటే షూటింగ్స్ పరంగా కానీ, అంటే హైదరాబాద్ నుంచి బయటకు ఎక్కడైనా లొకేషన్కి వెళ్ళి బయట అవుట్డోర్ షూటింగ్లకు వెళ్తే మాత్రం అక్కడ స్టే చేయాలంటే కొన్ని రోజులు దాదాపు వారం లేదా నెల రోజులు ఉండాలంటే అక్కడ చాలా ఇబ్బందులు అనే పరిస్థితి ఉంటుంది. అక్కడి నుంచి మిగతా ఏరియాలకి షూటింగ్స్కి వెళ్ళాలంటే పర్మిషన్ రావాలన్నా లేదా మిగతా అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సమస్యలతో పాటు బయటకు పోకుండానే, ఎందుకంటే ప్రస్తుతం మనం చూస్తుంటే కొన్ని సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు బయట అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే ఇమీడియట్ గా ఆ సినిమా షూటింగ్స్ కి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా బయటకు వచ్చేసి ఆ పైరసీ జరుగుతున్న పరిస్థితి ఉంది. అంటే క్లిప్స్ అన్ని కూడా లీక్ అయిపోతున్న పరిస్థితి, దీనివల్ల పెద్ద పెద్ద సినిమాలకు డ్యామేజ్ అయిపోతున్న పరిస్థితి ఉంది. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే కొంత ఒక మంచి సెక్టార్ను ఒకటి ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి. అది సినిమా నిర్మాణానికి సంబంధించి ఒక స్టూడియో లాంటి పెద్ద పెద్ద స్టూడియోలు.
Okay,
ఇప్పుడు రామనాయుడు, మనం ఇప్పుడు హైదరాబాద్ లో రామోజీ ఫిలిం సిటీ ఎలా చూస్తామో, రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరిగితే అది బయట నుంచి ఎవరు కూడా వచ్చే అవకాశం లేదు. కానీ అక్కడ అన్ని రకాలుగా షూటింగ్స్ సంబంధించి అన్ని కూడా ఏర్పాట్లు ఉంటాయి.
right,
అలా అదే ఆ ఫార్మేట్ ని అక్కడ కూడా ఏర్పాటు చేయాలనేది వాళ్ళ యొక్క ఇది చేస్తున్నారు బలరాం.
thank you Venkat.